కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన ఫారిన్ అబ్బాయి. చిట్టయ్య కొడుకు ఎవడో అనుకున్నాను. అమెరికాలో మరోసారి ఎంఎస్సి చేసి ఉద్యోగం దొరికితే అక్కడే స్థిరపడిపోయాడు. వాడు దేశం వచ్చాడు. పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని వెంటబెట్టుకుని పోతాడు. నేనెరిగిన చిట్టయ్య కొడుకే పద్మనాభం. అందుకే వెంకట్రామయ్య నన్ను బతిమాలుతున్నాడు, ఈ ఫారిన్ సంబంధం వాడి కూతురు జానకికి చూసి పెట్టమని. వెంకట్రామయ్య రెవెన్యూ ఉద్యోగి. ఇద్దరు కొడుకులకి పెద్ద చదువులే చెప్పించాడు. పెద్ద ఉద్యోగాల్లోనే ఉన్నారు. కూతురు ఎంఎస్సి చేసి రీసెర్చ్లో చేరి డాక్టరేట్ పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఫారిన్ పెళ్లి కొడుక్కి అన్ని విధాలా తగిన పెళ్లి కూతురు. వెంకట్రామయ్య రెవెన్యూలో గుమస్తాగా చేరిన దగ్గర నుంచి ఘటుకుడే. అయితే నోట్లో సంస్కారం, విద్యాగంధం లేనే లేవు. అందుకే నన్ను పురమాయించాడు. 25,000 కట్నమిస్తానని, పెళ్లి ఘనంగా చేస్తానని చెప్పాడు. చేస్తాడు. ఎరిగిన చిట్టయ్యే కదా. ఏంరోయ్ అంటే ఏంరో అంటూ పలకరించుకున్నాం. స్వతహాగా చిట్టయ్య చాలా అల్పుడు. అయినా కొడుకు కొండ మీదకి పోయాడన్న గర్వం మొహంలోకి వచ్చేసింది. ఇరుకు సందుల్లో వాడిల్లు చూస్తేనే వాడిలో మార్పు కనపడిపోయింది. కొడుకు నెల నెల $50 పంపుతున్నాడు. ఇంటి గోడలకి గట్టిగా సిమెంట్ అతికించాడు. తెల్లగా వెల్ల వేయించాడు. సావిట్లో ఒక సోఫా పెట్టాడు. నెత్తి మీద దూలానికి ఫ్యాన్ తగిలించాడు. చిట్టయ్యకి వివరాలు చెప్పాను. జానకి చదువు బాగా సరిపోతుంది, కాస్త ఇచ్చుకోగలడా అన్నాడు చిట్టయ్య. వెంకట్రామయ్య రెవెన్యూ వాడు, ముందు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూసుకొని అన్నాను నేను. ఎందుకు చెబుతున్నానంటే వాడొచ్చినందుకు పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళేందుకు చచ్చేంత అవుతుందయ్యా అన్నాడు. నాకు తెలుసు, నువ్వు నీ కొడుకుని పిలు, అతన్ని ఆహ్వానిస్తాను. చంపేశావు, వాడిక్కడ లేడు. వాడు అసలు ఇంట్లో ఉండగలడా? అది ఎప్పుడో పూర్వపు మాట. మనిషి పూర్తిగా మారిపోయాడు. అంతా అమెరికన్ పద్ధతి. హోటల్లో ఉన్నాడు, మనమే అక్కడికి వెళ్ళి అంతా చెప్పుకోవాలి అన్నాడు. పద్మనాభం ఆ ఇంట్లోనే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదివి అమెరికా వెళ్ళాడు. సరే ఆటోలో పోదాం పదా అన్నాను. చంపేశావు, ఆ ఆటోలో వెళ్తే ఇంకేమైనా ఉందా? మీద పడిపోతాడు. ట్యాక్సీ కట్టుకుని వెళ్లాల్సింది, లేకపోతే వాడికి పరువు తక్కువ. ఇలాంటి పట్టింపులు అన్నీ ఇన్నీ కావు వాడికి. ట్యాక్సీ కట్టుకుని వెళ్ళాం. పెద్ద హోటల్లోనే పద్మనాభం దిగాడు. వాడికి పాశ్చాత్య పద్ధతిని తిండి పాయిఖానా కావాలి. ఆ రెండు ఉన్న హోటల్లోనే దిగాడు. వాడిని చూడగానే నా మతిపోయింది. అమెరికా నుంచి వచ్చిన నీగ్రో అంటే సరిపోతుంది. నీగ్రో నలుపు నిగనిగలాడుతూ అందంగా ఉంటుంది. ఆ నలుపుకి వ్యామోహపడే తెల్లవాళ్ళు కోకొల్లలు. వీడి నలుపు వెలవెల్లాడుతూ ఉంది. నెత్తిమీద అడుగెత్తు వెంట్రుకలు పెంచాడు. చెంపల వెంట్రుకలు చెవుల వార నుండి గడ్డం దాకా దించి పెంచుకున్నాడు.
చెవులు వెంట్రుకల్లో కనపట్టం లేదు. బొద్దు మీసాలు పెదవుల నుంచి పెదవుల పక్క నుంచి కిందికి దించేశాడు. కళ్ళు, ముక్కు, మూతి వెంట్రుకల సంపదల్లోంచి ఆనడం లేదు. మూడు వెంట్రుకల్లో మునిగిపోయాయి. జాంబవంతుడి అవతారంలా ఉన్నాడు. జానకి లాంటి పిల్ల వీడికెక్కడి మొగుడు అనిపించేసింది. జానకి తెలివైంది. మొహం నిండా దాని తెలివి కళ్ళలో తళతళలాడుతూ ఉంటుంది. తెల్లతోలు. వాడు చూస్తే ఎంఎస్సీ గాడు, ఇది చూస్తే డాక్టరేట్ పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. వాడు అమెరికాలో డబ్బుకేదో ఉద్యోగం, మంచిదో బాడుకదో చేస్తున్నాడు. అక్కడ బాడుకా ఉద్యోగాలు చేస్తూ ప్రగల్భాలు ఇక్కడ చెప్పుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా ఏం చెప్పగలం? అమెరికా వెళదాం, అక్కడ ఉందామన్న వ్యామోహం జానకి కూడా ఉందేమో. జాంబవంతుడినైనా కట్టుకుని పశ్చిమార్ధగోళంలోకి ఎగురుదామని కోరికే ఉందేమో. అది ఒప్పుకుంటుందో ఏమో అనే అనుమానం వేసింది. పెళ్లి కూతుర్ని వచ్చి చూడవలసిందిగా పద్మనాభాన్ని ఆహ్వానించాను. ఎప్పుడు నన్ను తీసుకెళ్తారు అంటూ ప్రశ్నించాడు. అంటే వాణ్ణి టాక్సీలో మా ఊరు తీసుకెళ్ళి పిల్లని చూపించాలన్నమాట. అంటే ఆ ఖర్చు మనమే పెట్టుకోవాలన్నమాట. మధ్యాహ్నం 1 గంటకి అంటూ నిశ్చయంగా చెప్పాను. పిల్లని చూసి వాళ్ళు సాయంకాలానికి తిరిగి వచ్చేయచ్చు. ముందు సీట్లో చిట్టయ్య కూర్చున్నాడు. వెనక పద్మనాభం, నేను విశాలంగా కూర్చున్నాం. అక్కడి నుంచి సిగరెట్లు తెగ ఊదేస్తూ వాడు ఇంగ్లీష్లో వాడి తెలివి నా మీద ప్రయోగించడం మొదలుపెట్టాడు. నిజానికి వాడి యాంకీ యాస నాకు అక్కడక్కడ బోధపడలేదు. మీరు తెలుగులో చెప్పండి, నాకు అర్థం కావట్లేదు అన్నాను. తెనుగా తిన్నగా రాదేమో, సంవత్సరాలు అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. మా అమ్మ దగ్గర ఇంగ్లీష్ వచ్చేస్తున్నది, రోజు రోజుకి తెలుగు వెనక్కిపోతున్నది అన్నాడు. రోడ్డు తారు రోడ్డే. ఎదురుగా బళ్ళు వస్తే తప్పుకునేటప్పుడు కారు తిరిగితే గతుకులు గోతులు, కారు కిందికి మీదికి ఎగురుతున్నది. అంతలో స్పీడ్ బ్రేకర్ వచ్చి కారు ఒక్క ఎగురు ఎగిరి కిందికి పడి కుదుపు కుదిపేసింది. ఇక్కడ రోడ్లు ఇలా ఉన్నాయేంటి, దిక్కుమాలిన రోడ్లు అన్నాడు పెళ్ళికొడుకు. వాడు ఇక్కడి రోడ్లు అంటే ఒళ్ళు మండింది. అయినా ఊరుకున్నాను. మనది ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశం అని సంజాయిషి మర్యాదగా చెప్పాను. ఏం దేశమో ఏం పాడో, ఒళ్ళు హూనమైపోతున్నది. రోడ్డు వెంట జనం విపరీతంగా పోతున్నారు. పల్లెటూళ్ళ వాళ్ళు మంగళవారం సంతకి పోతున్నారు. అబ్బెబ్బే చూడండి, ఇక్కడ మనుషులు మనుషుల్లా లేరు, పశువులు, పశువుల మందలు. రోడ్డు సెన్స్ లేదు, పాడు లేదు. ఇక్కడ రోడ్లు ఘోరం, ఇక్కడ మనుషులు మరీ ఘోరం అన్నాడు. ఇక్కడ ఇక్కడ అంటున్నారే, మన రోడ్లు మన మనుషులు అనండి అన్నాను. నేను వాణ్ణి అమెరికా నుంచి వచ్చిన బుద్ధి విహీనుడిగా భావిస్తున్నానని బోధపడినట్టే ఉంది. వాడి నాలుకకి అడ్డంగా స్పీడ్ బ్రేకర్ తగిలింది. మావాడు పూర్తిగా అక్కడి వాడైపోయాడు హిహిహి అంటూ వాళ్ళ నాన్న చిట్టయ్య ముందు సీట్లోంచి మా సీట్లోకి కొంగలాగా మెడవాల్చి మరీ నవ్వాడు.
అక్కడ యాంకీలు వీళ్ళని ఏమనుకుంటున్నారో అన్నాను. అనకూడదు కానీ అనేశాను. ఏమైనా సెకండ్ క్లాస్ సిటిజన్లే కదా. పద్మనాభం ముఖంలో వెంట్రుకలు చిట్లించుకున్నాయి. మా ఊరు వెంకట్రామయ్య ఇల్లు చేరేదాకా నోరు విప్పి మరి మాట్లాడలేదు. తడవకొక సిగరెట్ మాత్రం కాల్చుకున్నాడు. సావిట్లోకి జానకిని రమ్మని వాళ్లకు పరిచయం చేశాను. మాతో పాటు అది కూడా ఓ కుర్చీలో కూర్చుంది. పద్మనాభాన్ని పరిశీలనగా చూసింది. పెళ్లి కూతురికి నచ్చలేదు అని నాకు తెలిసిపోయింది. పెళ్లి కొడుకు మొహంలో భావాలు వెంట్రుకల మధ్య నాకు బోధపడకపోయినా వాడి కంఠస్వరంలో ఆమోదం కనిపించింది. పద్మనాభం వాడికి వాడే పెళ్లి కూతురుతో డైరెక్ట్గా మాటలు ప్రారంభించాడు. మీకు అమెరికాలో వెంటనే ఉద్యోగం వస్తుందండి అన్నాడు. పెళ్ళాం కూడా సంపాదనాపరురాలు కావడం కావాలి, డబ్బు కావాలి. నాకు ఇక్కడ మాత్రం దొరకదా అని మహాగోరోజనంగా జానకి జవాబు చెప్పింది. అక్కడ జీతం ఇక్కడ జీతంతో చాలా రెట్లు గుణించాలి అన్నాడు. డబ్బు ప్రలోభం. డబ్బు కోసం అమెరికా వెళ్ళాలా? రీసెర్చ్ చేయడానికి అక్కడ అవకాశాలు ఎక్కువ కాబట్టి వెళితే వెళ్ళాలి అంది. అందుకైనా అమెరికాలో ఉండాలి, ఏదైనా ఒకటే అన్నాడు పద్మనాభం. ఇక్కడ అంత డబ్బు రాదని చెబుతున్నాడు కదా అన్నాడు చిట్టయ్య. వాడికి కూడా పిల్ల నచ్చింది. ఒక్క విషయం నేను ముఖ్యంగా చెప్పాలండి, నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి అక్కడ పద్ధతిని బతకడానికి నిర్ణయించుకొని రావాలి అన్నాడు. పిచ్చి ముండావాడు. జానకి వాణ్ణి ఆమోదిస్తుందనే భావంతోటే వాడన్నాడు. గౌను కట్టుకోవాలా అండి అంటూ సాగదీస్తూ అడిగింది జానకి. అందులోని వెటకారం ఆ జాంబవంతుడికి అర్థం కాలేదు. కట్టుకున్న వాళ్ళు ఉన్నారండి, కట్టుకుంటే మంచిదే అన్నాడు. జుత్తు బాబ్ చేయించుకోవాలా అండి అంది. బాబ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడ అదే బాగుంటుంది. అక్కడ వాళ్ళ తిండే తినాలా అండి? నేను అమెరికన్ తిండి మహా ఇష్టంగా తింటాను, ఇక్కడ తిండి అస్సలు తినలేను. మన తిండి కావాలంటే వండుకోవాలి అన్నాడు. పెళ్ళం దాని వంట అది చేసుకుని తినొచ్చు అనే సూచన ఉంది. కథ అడ్డంగా పోతున్నదని వెంకట్రామయ్య కనిపెట్టాడు. కాఫీ పంపించు అన్నాడు పెళ్ళాంతో. పెళ్లి చూపులు చాలా దూరం వెళ్ళిపోయాయి. అక్కడ నీగ్రోలు ఎవరైనా మీకు స్నేహితులున్నారా అండి అంటూ ప్రశ్నించింది. స్నేహితులు లేరు, మా ఆఫీస్లో స్టెనో మాత్రం నీగ్రస్, పెద్ద ఆవిడ. మిమ్మల్ని అక్కడ నీగ్రోల కన్నా తక్కువగా చూస్తారా ఎక్కువగా చూస్తారా? చంపేశారు. అక్కడ మన వాళ్ళు అమెరికన్ అమ్మాయిల్ని పెళ్ళాడారు, వాళ్ళని సమాజంలో గౌరవంగా చూస్తారు. కానీ నీగ్రో తెల్లమ్మాయిని పెళ్ళాడినా నీగ్రోస్ తెల్లబ్బాయిని పెళ్ళాడినా చిక్కులో పడతారు అంటూ వివరంగా చెప్పాడు.
మీరు కాస్త స్నేహాలు పెంచుకుని ఒక నీగ్రెస్ని పెళ్ళాడండి, అన్ని విధాలా మీకు తగిన ఇల్లాలవుతుంది అంటూ సలహా ఇచ్చింది జానకి. అదేంటి ఆ మాటలు అంటూ నేనే నిర్ఘాంతపోయాను. నీకేమన్నా మతిపోయిందా ఏమిటి అన్నాడు వెంకట్రామయ్య. మీ సలహా కోసం నేను ఇక్కడికి రాలేదు అంటూ పద్మనాభం లేచి నిల్చున్నాడు. అయితే ఇక మీరు వెళ్ళొచ్చు అంది జానకి. చిట్టయ్య ఏదో అందామని ఎవరిననడమో ఏమిటనడమో బోధపడిన వాడిలాగా మొహం అందరి పక్కకి తిప్పడం మొదలుపెట్టి వాడు నిలబడిపోయాడు. వెంకట్రామయ్య పెళ్ళం కాఫీ పట్టుకొచ్చింది. పెళ్లికొడుకు గుమ్మం దాటి మెట్లు దిగి కారు దగ్గరికి పోయాడు. వాడి వెంటే చిట్టయ్య కూడా వెళ్ళిపోయాడు. పెళ్లికొడుకు బుర్ర చుట్టూ వ్యాపించి ఉన్న వెంట్రుకల్లోంచి వాడి మనోభావాలు వ్యక్తం కాలేదు. కాఫీ అయినా తాక్కుండా వచ్చిన తోవనే పోయాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన ఫారిన్ అబ్బాయి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.